ఇది ఎందుకు జరుపుకుంటున్నాం అసలు కదా? మన టీచర్లు కూడా మాట్లాడారు, సార్ మాట్లాడారు, సబ్ కలెక్టర్ మేడం కూడా మాట్లాడారు. ఈరోజు 26 జనవరి, మనకు 15 ఆగస్ట్ నాడు స్వాతంత్రం వచ్చింది. తర్వాత దేశాన్ని ఎలా నడపాలి, ఎలా ఉండాలి, మన రూల్స్ ఏంటిది అని వాటి మీద మనకు ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అసలు 26 తేదీ, జనవరి 26ని ఎందుకు ఎన్నుకున్నారు? అసలు ఇదే తేదీని ఎందుకు ఎన్నుకున్నారు? దీని రీజన్ ఏంటి? ఎందుకంటే 1930 జవహర్లాల్ నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీలో పూర్ణ స్వరాజ్ అనే రోజు ప్రోగ్రాం కార్యక్రమం చేశారు. అదే రోజున జనవరి 26న మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత గణతంత్ర దినోత్సవాన్ని అదే రోజు జరుపుకోవాలనే ఉద్దేశంతో మనం జనవరి 26 రోజునే జరుపుకుంటున్నాం. విద్యార్థులారా, దేశంలో ఉన్న చాలా మంది ఎందరో మహానుభావులు ఈ దేశంలో పుట్టారు. ఆ మహానుభావులు మనం ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. మీరు కూడా సామాన్యులు కారు. సాధ్యం కానిది ఏది లేదు. ప్రతి ఒక్కటి కూడా మనం సాధించగలుగుతాం. మీ వయసు, ఈ వయసులో ఏది కావాలన్నది సాధించగలిగే సామర్థ్యం ఉన్న విద్యార్థులు మీరు. ఏదైనా సాధించవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మనం సాధించే శక్తి మనలో ఉంది. ఆ శక్తిని మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఆ శక్తిని మనం మర్చిపోతే మనము వెనుకబడిపోతాం. సార్, వాళ్ళకు ఎక్కువ మార్కులు వచ్చాయి, నాకు తక్కువ మార్కులు వచ్చాయి, మరి ఎందుకు నాకు ఇంత తక్కువ మార్కులు వచ్చాయి అని మీరు ప్రశ్నిస్తుంటారు. కానీ దాని రీజన్ అది కాదు. ప్రతి ఒక్కరికి సమానమైన మెదడు ఉంది. ఆ మెదడుని ఎవరైతే మంచిగా వాడుకుంటారో, ఆ మెదడుని ఎవరైతే మనం సమయం పాటిస్తూ మనము చదువుకుంటారో, ఖచ్చితంగా వాళ్ళు ఈ దేశానికి ఏదో సాధిస్తారు అని నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా సాధిస్తారు. ఎంతో మంది అబ్దుల్ కలాం లాంటి వారు, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, సైంటిస్టులు చాలా మంది తన మెదడుని వాడుకున్నారు. మన మెదడు కంప్యూటర్ కన్నా తెలివైనది. కంప్యూటర్నే మనం తయారు చేశాం. అలాంటి మెదడు మనది.
కంప్యూటర్ని మనం తయారు చేసాం కాబట్టి అలాంటి మెదడు ఎంతో మహానుభావులు ఎన్నో సాధించారు. మనం కూడా ఆ వైపుకు వెళ్ళాలంటే మన పట్టుదల, నమ్మకం, కృషి, కష్టపడడం, కృషి అనేది 90% అయితే 10% ప్రేరణ వల్ల వస్తుంది. కాబట్టి మీరు సాధించండి, సాధించే ధైర్యం మీలో ఉంది. ఏదైనా సాధించాలంటే గవర్నమెంట్ మనకు ఎన్నో పుస్తకాలు ఇచ్చింది. ఆ పుస్తకాలని పెట్టెలో నిద్రపోతున్న పుస్తకాలు అవుతారు. ఆ పెట్టెలో నిద్రపోకుండా ఆ పుస్తకాన్ని ఒక్కసారి చదవండి చాలు, ఒక్కసారి చదవండి చాలు, మీరు ఏదైనా సాధించగలుగుతారు. సృజనాత్మకతతోనే ఆలోచన వస్తుంది, ఆలోచనతోనే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ఈ దేశానికి వెలుగునిస్తుంది, దేశానికి వెలుగునిస్తుంది, తప్పకుండా వెలుగునిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనము సాధించాలి అని తెలియజేస్తూ, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి నా ఉపన్యాసాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను sir. Thank you.